తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. మండపాలు సిద్ధం చేసి మావిడాకు కట్టి రంగురంగు ముగ్గులు వేసి మురిసేలా గణపతి.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు నేను కాచిగూడకు వచ్చేసానండి. గణేష్ నవరాత్రులు మొదలైపోయాయి. ఇంకా ఊరు వాడ ఎక్కడ చూసినా మనకి రకరకాల గణపతులు, గణేష్ మండపాలు దర్శనమిస్తూ ఉన్నాయి. సో ఈ రోజు కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి గణేష్ నేను మీకు చూపించబోతున్నాను. సో అదే అందుకోసం నేనైతే కాచిగూడకు వచ్చేసాను. చెప్పల్ బజార్ లో ఉన్నటువంటి గణేష్ ని మీరు చూస్తున్నారు. నా వెనకాల ఒక్కసారి చూసేసేయండి మీరు. operation sindoor నేపథ్యంలో మనం చూసాం, ఆ టైంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ యూజ్ చేస్తారు కదా మన వాళ్ళు ఆపరేషన్ లో. సో ఆ ఆపరేషన్ నే ఆ థీమ్ గా బేస్ చేసుకుని ఇక్కడ గణనాథుణ్ణి కొలువు తీర్చారనమాట. సో ఆ టైంలో వాడినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి ఆ యుద్ధ వెహికల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన నమూనా అనమాట మనం చూడొచ్చు. స్టార్టింగ్ లో మీరు చూస్తున్నారు కదా, ముందల ఆ వెహికల్ ని నడిపిస్తుంది మన పిఎం నరేంద్ర మోడీ. దాని వెనకాల పెద్ద గణనాథుడు నాలుగు హస్తాలతో చాలా స్ట్రాంగ్ గా పెహల్వాన్ గణేష్ లాగా అనిపిస్తున్నారు. ఆయన కిందన గణనాథుని వాహనమైన బుజ్జి ఎలక కూడా కనిపిస్తోంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, వీళ్ళంతా కూడా చాలా అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకున్నారని చెప్పాలి. Tribute to Indian defence force. So ఆ టైంలో మన ఇండియన్ ఆర్మీ ఎంత అద్భుతంగా వర్క్ చేసిందో, ఎంత అద్భుతంగా పోరాడిందో మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా వాళ్ళకి ట్రిబ్యూట్ గా ఈ థీమ్ ని ఇక్కడ ఎంచుకోవడం జరిగింది. సో ఈ అద్భుతమైన కాన్సెప్ట్ తో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి కాన్సెప్ట్ తో ఇక్కడ గణేష్ ని రూపొందించారు. Hindu welfare association, friends association అన్నమాట. గత ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడ గణనాథుని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిసారి కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది ఎంచుకుంటూ ఉంటారు. అంతకుముందు ఒకసారి ఏమో నరసింహస్వామికి సంబంధించిన కాన్సెప్ట్ తో డిజైన్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా ఫేమస్ కాంతార కాన్సెప్ట్ తో ఇక్కడ గణనాథుని కూడా ఆ, మనకి రూపుదిద్దించడం, అలాగే అది ఫేమస్ అవడం కూడా మనందరికీ తెలిసిందే. కులమతాలకు అతీతంగా సమైక్య భావం ఉండాలి అన్న ఉద్దేశంతో, అలాగే జెండర్ భేదం లేకుండా, మెన్ ఉమెన్ అన్న తేడా లేకుండా ఉండాలి అన్న కాన్సెప్ట్ తో కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో స్టార్టింగ్ లో మీరు చూడొచ్చు, గణనాథుని పక్కన అంటే లెఫ్ట్ సైడ్ న మనం చూసినట్లయితే భారతమాత జెండా పట్టుకొని ఉంది. ఆ భారతమాత పక్కన మనం చూస్తే టూ సైడ్స్ మనకి లేడీస్ కనిపిస్తూ ఉన్నారు, ఆర్మీస్ ఆర్మీ డ్రెస్సెస్ లో కనిపిస్తూ ఉన్నారు. కింద మనకు కనిపిస్తుంది చూడండి, కరేజ్ నోస్ నో జెండర్. అంటే మన ఆర్మీలో లేడీస్ కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారు కదా. ఇది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. మండపాలు సిద్ధం చేసి మావిడాకు కట్టి రంగురంగు ముగ్గులు వేసి మురిసేలా గణపతి బొమ్మని తెచ్చి.
Hindu Warriors Friends Association members మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హలో అండి, మీ పేరు?
రోహన్.
రోహన్. రోహన్ గారు, సో ఈ అసోసియేషన్ ఎప్పుడు ఫామ్ చేశారు? ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ గణేష్ ని పెడుతున్నారు?
మేము ఇక్కడ ప్రతిసారి వెరైటీగా పెడతాము. ఈసారికి ఫిఫ్త్ ఇయర్ అయింది మాకు. ఇంకా మేము ఇంకా చాలా వెరైటీస్ బయటికి తెద్దామని తెలుసుకుంటున్నాము.
మరి ఈ ఇయర్ చూసుకున్నట్లయితే operation sindoor లో భాగంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ అని మనకు కనిపిస్తోంది. సో ఈ థీమ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
ఎందుకు సెలెక్ట్ చేసినామంటే ఇది మనకి పహల్గామ్లో అటాక్ అయిందని మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ అని చేసాము. ఏమంటే మన హిందూ మొత్తం యూనిటీ ఉండాలి, ఎందుకని ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం గణేష్ తెచ్చాము బయటికి.
రైట్. సో మీ అసోసియేషన్ ఎంతమంది ఉంటారండి టోటల్ గా? ఎంతమంది కష్టపడుతూ ఉంటారు ఇలా?
ఒక మా అసోసియేషన్లో ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఉంటారు.
సో అందరూ కలిసి ఎవ్రీ ఇయర్ ఇలా కాన్సెప్ట్, డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీసుకొస్తూ ఉంటారు.
యూనిట్
ఈసారి ఈ కాన్సెప్ట్ కి టోటల్ ఎంత ఖర్చు అయి ఉంటుందండి?
ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దాకా ఖర్చు అయిందండి. ఇంకా ముంగడు కూడా ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇంకా లెవెన్ డేస్కి మేము తీస్తాము. ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా వేరే వేరే వెరైటీస్ బయటికి తెస్తూనే ఉంటాం మేము.
హిందూ వారియర్స్ అసోసియేషన్ చెప్పల్ బజార్ కాచిగూడ. ఇక్కడ మేము ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా గణేషుని ప్రతిష్టాపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ ఒక యూనిక్గా పెట్టడం జరిగింది. ఈసారి పుల్వామా దాంట్లో మనము ఆర్మీ పాల్గొనడం వల్ల మనం ఈ యూనిక్గా తీసు ఈ విఘ్నేశ్వరుని పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఇంకొకటి ఆర్మీ వాళ్ళ ఎవరైతే మన బార్డర్లో ప్రతి ఒక్కరు ఫైట్ చేసినారు కాబట్టి వాళ్ళకి స్ఫూర్తిగా మనం ఒక మనకు భక్తి శక్తులతో ఇంకో భారతదేశం పైన ప్రేమతో కూడా చూపించుకోవచ్చు అనేసి ఒక స్ఫూర్తితోని ఈ విఘ్నేశ్వరుని పెట్టడం జరిగింది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మీరు డిజైన్ చేయించారా? ఎంత టైం పట్టింది డిజైన్ చేయించడానికి?
ఈ విఘ్నేశ్వరుని చేపించడానికి గత మూడు నెలలుగా మేము ప్లాన్ చేసుకున్నాము. మూడు నెలల నుంచి ప్రారంభమైంది, తీసుకొచ్చాము.
ఎక్కడి నుంచి తీసుకొస్తారండి మీరు?
ఇది ఘట్కేసర్ నుంచి తీసుకొచ్చామండి.
పూజా కార్యక్రమాలు అలాగే భక్తులకి ఏం చెప్తారు?
గణేషుని దర్శనం చేసుకొని వాళ్ళకు కూడా తెలియాలి, ప్రతి ఒక్కరు ఇంటి నుంచి ఎవరైనా సోల్జర్స్ కూడా క్రియేట్ కావాలి అన్నట్టు మా ఆలోచన. అంటే ఇంటి నుంచి వ్యక్తి బాయ్స్ ఎవరన్నా లేడీస్ కూడా, అంటే లేడీస్ కూడా ఆర్మీలోకి జాయిన్ కావాలి, ఈ మధ్యలో కొంచెం డౌన్ అవుతుండే, ఇక్కడ నుంచి స్ఫూర్తిగా వెళ్ళాలి అనేది మా కాన్సెప్ట్తోని మేము కూడా ఇది ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకుంటున్నాము.
Thank you అండి, బాగుంది మీ కాన్సెప్ట్, బాగుంది మీ సందేశం కూడా బాగుంది. అండ్ ఆల్ the best అండి, thank you. So చూస్తున్నారు కదండి, హిందూ వారియర్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అనమాట. ఇంత చక్కని గణనాథుని ఇక్కడ ఒక మంచి థీమ్ తో రూపొందించడం జరిగింది అనమాట. మీరు చూడొచ్చు, చాలా చాలా అద్భుతంగా ఉంది. స్టార్టింగ్ లో మనకి మోడీ గారు ఈ వెహికల్ ని నడిపిస్తున్నారు డ్రైవర్ గా. అలాగే గణనాథుడు కూడా భారీ గణనాథుడు, అలాగే పెహల్వాన్ గణనాథ్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి టోటల్ గా మనకి ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ డిఫెన్స్ ఫోర్స్ కి ఒక ట్రిబ్యూట్ గా ఈ గణనాథుడి యొక్క థీమ్ అనేది వీళ్ళు తీసుకున్నారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే కొత్తగా చేస్తూ ఉంటాము. సో ఈసారి ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేసినటువంటి మన ఆర్మీకి ఒక ట్రిబ్యూట్ గా దీన్ని మేము రూపొందించామని చెప్తున్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి అని చెప్పేసి మనకి ఈ కాన్సెప్ట్ ని తీసుకొచ్చాము అని చెప్తూ ఉన్నారు. సో చాలా చాలా బాగుంది మొత్తానికి వాళ్ళ కాన్సెప్ట్, ఫ్రెండ్స్ అసోసియేషన్ అండ్ అలాగే తీసుకున్నటువంటి ఈ థీమ్ కూడా బాగుంది. దాదాపు ఒక త్రీ మంత్స్ కష్టపడ్డారంటండి ఇదంతా ఇలా రూపొందించడానికి, మన ముందుకు తీసుకురావడానికి. అలాగే మరొక ప్లేస్ లో మరొక గణనాథుడితో మళ్ళీ మనం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.
నువ్వుంటే అండదండగా విఘ్నాలు తొలగిపోయి విజయం పొందేములే, బాధలకు కుంగిపోని బలమే మాకందించవై, ప్రతిరోజు నీకు పూజలు చేస్తాం వినవయ్యా. ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, ముషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు.